అంబేద్కర్ విగ్రహాన్ని పగల గొట్టిన వారిని కఠినంగా శిక్షించాలిరాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ డిమాండ్. వంచిత్ బహుజన్ ఆగాడి విభిఏ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు నేతకాని మహర్ రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ ముఖ్య అతిథిగా పాల్గొనీ మాట్లాడుతూ జగిత్యాల జిల్లాలో రోజు రోజుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు ఎక్కడో ఒక చోట అవమానం జరుగుతూనే ఉన్నాయని అవమానించిన వారికి కఠిన శిక్షలు పడకపోవడం వలననే అవమానాలు జరుగుతున్నాయని అన్నారు. సారంగాపూర్ మండలం నాగునురు గ్రామ పంచాయతీలో విగ్రహానికి చెప్పుల దండ వేసి అవమానించారు. అది మరవకముందే జగిత్యాల రూరల్ మండలం మొరపల్లి గ్రామ పంచాయతీలో విగ్రహాన్ని రాళ్లతో కొట్టినారు. ఈ చెత్త నా కొడుకులను రాజకీయ నాయకులు వెనుకేసుకొని రావడమే ప్రధాన కారణం అని రాజకీయ లబ్ధి పొందడానికి ఒక పక్క మత కలహాలు, మరో పక్క కులాల మధ్య చిచ్చు పెట్టడం ఇంకో పక్క అలజడి సృష్టించడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహలను ఏదో ఒక రకంగా పని కట్టుకొని మూటగా ఏర్పడి దేశంలో రాష్ట్రంలో ప్రతి రోజు ఏదో ఒక దగ్గర విగ్రహాలను అవమానించి రాజకీయ లబ్ధి పొందడానికి చేస్తున్నారని అనుమానంగా ఉందన్నారు. ధ్వంసం చేసిన విగ్రహాన్ని అక్కడ పరిసరాలను చుట్టు పక్కల పరిశీలిస్తే చుట్టు ఇండ్లు షాఫ్లు ఉన్నాయి అంటే భారతదేశంలో ఉన్న సమస్యలపై పోరాటాలు చేయకుండా సమస్యను పక్కదారి పట్టించేందుకు చేస్తున్న కుట్రాలుగా అనిపిస్తుందని కాబట్టి అధికారులు ప్రభుత్వం గతంలో ధ్వంసం చేసిన వారిని అదేవిధంగా అనుమానంగా ఆన్న వారిని కస్టడీలోకి తీసుకుంటే తెలుస్తుందని అదేవిధంగా వారి వెనకాలో ఎవరు ఆన్న వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ డిమాండ్ చేశారు.
జగిత్యాల జిల్లా జగిత్యాల రూరల్ మండలం మోరపల్లి గ్రామంలో ప్రపంచ మేధావి, ఈరోజు ప్రపంచంలో ఎవరిని అయితే ఈ ప్రపంచానికే ఒక గొప్ప మేధావి అని అనుకుంటున్నారు, భారతదేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఒక చిన్న జీవి అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రాణానికి ఏదైనా ప్రాణం ఉంది అనుకుంటే ఆ ప్రాణానికి కూడా హాని జరగకుండా చట్టాలని రాజ్యాంగంలో పొందుపరిచి ఎవరికి ఎలాంటి అన్యాయం జరగకుండా చూశారంటే ఆ మేధావి ఎవరు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
ప్రపంచాన్ని అధ్యయనం చేసి భారతదేశానికి ఏం కావాలి, అణసబడుతున్నటువంటి ఎస్సీ వాళ్ళు ఎవరు, ఎస్టీ వాళ్ళు ఎవరు, బీసీ వాళ్ళు ఎవరు, మైనారిటీ వాళ్ళు ఎవరు, అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నంత కులాలకు చెందినటువంటి వాళ్ళైనా కానీ మరి వారికి ఏ విధంగా కల్పించాలి, ఇవన్నీ కూడా ఆలోచించి అధ్యయనం చేసి ఎవరికి ఏ విధంగా కావాలనో ఆ చట్టాలను పొందుపరిచి న్యాయం చేసినటువంటి వ్యక్తి మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అవమానం జరిగే విధంగా లేదా విగ్రహాలను ధ్వంసం చేయడం, లేదా చెప్పుల మాలేయడం, లేదా ఇంకేదో రకంగా ఆయనని అవమానపరచడం అంటే వారి తల్లిదండ్రులని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, వాళ్ళ అక్కచెల్లెలని, వాళ్ళ అన్నదమ్ములని అవమానపరిచినట్టే అని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆలోచించుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు మీకు మాకైనా ప్రతి ఒక్కరికైనా ఆయన కల్పించినటువంటి చట్టాలను ఒకసారి చదవరే నా కొడుకల్లారా అని అడుగుతా ఉన్నాం. అరే దేశద్రోహి నా కొడుకుల్లారా, మీకు ఏం అన్యాయం చేసినా నేను అడుగుతా ఉన్నాను. ఎవరికి అన్యాయం చేయకుండా కనీసం కులం గురించి, మతం గురించి ఇంక ఏది ఆలోచించకుండా కులానికి ఏ విధంగా ఉండాలి, మతాలు కూడా ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ రకాలు కూడా పొందుపరిచిన వ్యక్తిని అవమానపరుస్తున్నారు అంటే మీరు ఎంత దరిద్ర నా కొడుకులో మీరు ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు జగిత్యాల జిల్లాలో ఒకదానికి ఒకటి జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఎందుకంటే మనకు కనీసం ఒక 15 రోజులు నెల రోజులు కూడా కాలేదు. ఇప్పుడు సారంగపూర్ మండలంలో
నాగనూరు నాగనూరు నాగనూరు.
నాగునూరులో జరిగినటువంటిది ఘటన, చెప్పుల మాల వేశారు. అదే ఏదో ఒక మూలలో ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి ప్రపంచ మేధావైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎందుకు అవమానం జరుగుతుంది, ఎందుకు అవమానిస్తున్నారో మీరు ఆలోచించాలని చెప్తా ఉన్నాను. అదేవిధంగా జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి మరి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అధికార యంత్రాంగం కానీ, ప్రజాప్రతినిధులు కానీ సీరియస్గా ఆలోచించి ఆడి ఎవడైనా పర్వాలేదు తీసి తొక్కి నా కొడుకును అవసరమైతే ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే లేదా నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం, అట్లాగనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చి ఏ విగ్రహానికి అవమానం జరిగినా ఆ విగ్రహానికి ఆయతన్ని ఉరి తీయాలని చెప్పేసి మేము మనవి చేస్తూ ఉన్నాం. లేకుంటే దళిత, గిరిజన, బడుగు, బలహీన, మైనార్టీ వర్గాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.